హాయ్ అండి. ఈవేళ అయితే మనకి కృష్ణాష్టమి అండి. కృష్ణాష్టమి అంటేనే కృష్ణుడు జన్మించిన రోజండి. దాన్నే మేము కృష్ణాష్టమి అని అంటామండి. ఈ సందర్భంగా మీరందరూ చాలా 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 బాగోవాలండి. నేనైతే పూజ అయితే కృష్ణుడి పూజ అయితే నేను ఎలా చేసుకున్నానో చూడండి. ఇవాళ కృష్ణాష్టమి కదండి. నేను కృష్ణుడి పాదాలు అయితే బయట నుంచి లోనకైతే వేసుకున్నానండి. ఈ పాదాలు అయితే మనం పిండితోనే వేసుకోవాలండి. ఈ పాదాలు కృష్ణుడు మన ఇంట్లోకి వచ్చినట్టు. నాకు కృష్ణుడి బొమ్మ అయితే చిన్ని బొమ్మ ఏమి దొరకలేదండి. రాధాకృష్ణుడి పెద్ద బొమ్మకే నేనైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను పాదాలు అయితే పిండితోనే వేసుకున్నాను చూడండి చక్కగానే. ఈ పాదాలు వేసేసుకోవడం అయిపోయిన తర్వాత నేనైతే పూజ అయితే చేసుకుంటానండి. చూడండి చక్కగా వచ్చినాయి పాదాలు. ఇవాళ ఒట్లు పండగ కూడానండి. అంటే ఒట్లు కొడతారండి ప్రతి గ్రామానికి. అవి ఒట్లు సంబరం జరుగుద్దండి. నేనైతే విఘ్నేశ్వర పూజ అయితే చేసుకుంటానండి. ఇప్పుడైతే నేను ఏకాత్రిలోనైతే ఆవు నెయ్యి పోసుకున్నానండి. ఒక్కో ఏకాత్రికి అయితే 3 రోజులు 6 ఒత్తులండి. మొత్తం 2 ఏకాత్రులు పెట్టుకున్నానండి. 2 ఏకాత్రులోని ఆవు నెయ్యి అయితే పోసుకున్నానండి. నేను ఏకారతితోనే ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒత్తులు అయితే వెలిగించేసుకున్న కృష్ణుని పూజ అయితే 108 నామాలతోటి నేనైతే పూజ అయితే ముగించుకున్నానండి. అవి చూడండి, వినాయకుడి పూజ అయితే చేసుకుంటున్నాను. వినాయకుడికి మనమైతే అతనికైతే ముందు పూజ అయిందే కాబట్టి మనం ముందు వినాయకుడి పూజ చేసుకోవాలి కదండి, ఏ విఘ్నాలు లేకుండా. కానీ అవి వినాయకుడి పూజ అయితే 108 నామాలతో నేనైతే ముందైతే వినాయకుడికి పూజ చేసుకున్నానండి. నేను వినాయకుడికి అయితే బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకున్నానండి. ఆయనకి బెల్లం ముక్క కదా మనం పెట్టేది. నైవేద్యం చూపించేసుకున్నానండి. ఇప్పుడైతే నేను కృష్ణుడికి పూజ అయితే మొదలు పెట్టుకుంటానండి. నేను కృష్ణుడి పూజ అయితే మాత్రం 108 నామాలతోటి పూజ అయితే చేసుకోవాలి కదండి. నేనైతే 108 నామాలతో పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలతో అయితే నేను పూజ అయితే మొదలెట్టుకున్నానండి. కృష్ణుడికి అయితే పాలతో చేసిన ప్రసాదాలు అంటే బాగా ఇష్టం అండి ఆయనకి. వాటికి పాలముద్దలు చేసుకోవచ్చు, పరమాన్నం చేసుకోవచ్చు, పాయాసం చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. పాలు, పెరుగు అన్నీ పెట్టుకోవచ్చండి. మీగడ తొక్క అన్నీ పెట్టుకోవచ్చండి. అది ఆయనకి అన్ని పాలతోటే చేసిన ప్రసాదాలు అంటే బాగా ప్రీతికరం అండి. నేనైతే మొత్తం అయ్యే పెట్టుకున్నానండి. చక్కగానే నేను 108 నామాలతో పూజ అయితే ముగిసిందండి. నాకు పూజ అయితే చేసుకున్నానండి.
నేనైతే మాత్రం అటుకులు కూడా ప్రసాదం కింద పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి అటుకులు ప్రసాదం, కుచేలుడు శ్రీకృష్ణుడికి అటుకులే ప్రసాదంగా ఇస్తాడండి. ఆయన అటుకులు ప్రసాదంగా ఇచ్చినందుకు అతను కోరినంత సంపదలు ఇస్తాడండి కృష్ణుడు పరమాత్మ. ఇప్పుడు నేనైతే పెసర పునుకులు వేసుకున్నానండి. అదిగో అయితేనే అది ఎన్న ముద్దండి, పాలండి, పెరుగు కూడా పెట్టుకున్నానండి. పాలలో వచ్చిన మీగడ తొక్కండి అది. నేను గారెలు కూడా వేసుకున్నానండి. అదిగోనండి గారెలు కూడా వేసుకున్నానండి. ఇంకా కృష్ణుడికి అయితే మాత్రం మనం పాలతో చేసిన ప్రసాదాలు అయితే అతనికి చాలా ప్రీతికరం అండి, చాలా ఇష్టం అండి. మీరు పూజ ఎలా చేసుకుంటున్నారో, కృష్ణాష్టమి ఎలా చేసుకుంటున్నారో నాకైతే కామెంట్లో పెట్టండి. ఒకవేళ నేను ఏదైనా ఇంకెలా కాకుండా ఇంకెలాగైనా చేసుకోవాలి, మీకైతే తెలిసిన పద్ధతిలో అయితే నాకు కామెంట్లు పెట్టండి. మీకు వీడియో నచ్చింది అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలా ఎన్ని వీడియోలైనా మీరు సపోర్ట్ వల్ల అయితే నేను చేయగలనండి. నేను మంత్రపుష్పం అయితే దేవుడి పాదాల దగ్గర అయితే నేను పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను హారతి అయితే వెలిగించుకుంటున్నానండి. అదిగోనండి హారతి అయితే చూపించుకుంటున్నాను నేను. ముఖ్యంగా అయితే మాత్రం కృష్ణ పరమాత్మ అయితే మాత్రం పాలతో పెట్టినయే ప్రసాదాలు అయితేనే బాగా అతనికి ప్రీతికరం అండి. నేను విగ్రహం అయితే నాకు చిన్ని బాలకృష్ణుడి విగ్రహం లేక నేను రాధాకృష్ణుల బొమ్మ అయితే నేను పెట్టుకున్నానండి. అదిగోనండి రాధాకృష్ణుల బొమ్మ చాలా అందంగా ఉంది కదండి. వాటిని తయారు చేసాక వాటిని ఆ విగ్రహం వంకే నాకు పదే పదే చూడాలని అంతే అనిపించిందండి. మా ఇంటికి చాలామంది వచ్చారండి ఆ దేవుడిని చూడడానికి. చాలామంది చూసి బాగుంది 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 అన్నారండి. నా మనసుకు కూడా చాలా ఆనందం వేసుకొచ్చింది. మీకు నా పూజా విధానం, నాకు కృష్ణుడు యొక్క విగ్రహం మీకైతే మీకు నచ్చినట్టయితే బాగా కామెంట్ పెట్టండి. మా అమ్మగారు కూడా ఇలాగ చేసుకునేవారండి. ఆవిడ పద్ధతిలోనైతే నేనైతే పూజ చేసుకున్నానండి. బాయ్ అండి, నేనైతే ఉంటానండి.